శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. తెలుగు బ్రాహ్మణ పురోహిత మ్యాట్రిమోనీ ప్రొఫైల్స్కి స్వాగతం, సుస్వాగతం. ఇక్కడ పురోహితులకు సంబంధించినటువంటి వివరాన్ని, అలాగే వారిని వివాహం చేసుకోవటానికి సిద్ధంగా ఉన్నటువంటి అమ్మాయిల వివరాలు కొన్ని చదువుతామండి. మీకు ఇందులో ఏ ప్రొఫైల్ నచ్చినప్పటికీ కూడా మీ దగ్గర వివాహానికి సిద్ధంగా ఉన్నటువంటి వారి యొక్క వివరాలు మాకు అందజేసి మా జ్యోతి మ్యాట్రిమోనీ ద్వారా తగిన సేవలు పొందవచ్చు. ముందుగా పురోహితుల్ని వివాహం చేసుకోవటానికి సిద్ధంగా ఉన్నటువంటి అమ్మాయిల వివరాలను చూద్దాము. ముందుగా వారికి జోహార్లు, జేజేలు చెప్తూ వారికి సంబంధించినటువంటి వివరాలను చూద్దాము. ముందుగా అమ్మాయిల వివరాలు వచ్చేసరికి అమ్మాయి పేరు సుందరి, ఇరవై నాలుగు ఒకటి పంతొమ్మిది వందల తొంభై నాలుగులో పుట్టిందండి. పన్నెండు యాభై ఎనిమిది నిమిషాలకి మధ్యాహ్నం పూట పుట్టింది. అమలాపురంలో పుట్టింది. వీళ్ళు వైదికి వెన్నాలండి. వశిష్ఠ సగోత్రము, మృగశిర నక్షత్రం మూడవ పాదము, ఐదు నాలుగు ఎత్తుంటుందండి. పదో తరగతి చదివింది. మీరు కాంటాక్ట్ చేయాల్సినటువంటి మా telephone number eight one two five one two six three three త్రీని సంప్రదించగలరు. అమ్మాయి పేరు శ్రీవాణి, ఐదు ఏడు పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో పుట్టిందండి. నాలుగు ముప్పై నిమిషాలకి ఉదయం పూట పుట్టింది. సూర్యాపేటలో పుట్టింది. ఆరు వేల నియోగులంటే కాశ్యప సగోత్రము, పూర్వభద్ర నక్షత్రము, నాలుగు ఏడు ఎత్తుంటుందండి. అమ్మాయి ఇంటర్మీడియట్ చదివింది. మీరు కాంటాక్ట్ చేయాల్సినటువంటి మా telephone number eight one two five one two six three three త్రీని సంప్రదించగలరు. అమ్మాయి పేరు మాధవి, ముప్పై ఒకటి ఏడు పంతొమ్మిది వందల తొంభై ఐదులో పుట్టిందండి. వీళ్ళు నియోగులండి. భారత్ భరద్వాజ గోత్రము, పుబ్బా నక్షత్రం నాలుగవ పాదము, ఐదు నాలుగు ఎత్తుంటుందండి. అమ్మాయి బీకామ్ చదివింది. మీరు కాంటాక్ట్ చేయాల్సినటువంటి మా telephone number eight one two five one two six three three త్రీని సంప్రదించగలరు. మరి పురోహితుని వివాహం చేసుకోవటానికి సిద్ధంగా ఉన్నటువంటి అమ్మాయిల వివరాలు చూసాం కదా. మరి అబ్బాయిల వివరాలు ఒక చిన్న విరామం తర్వాత చిటికలో చూద్దాం.
శతమానం భవతి శతాయు.
శ్రీమతి Jonnalagadda Jyothi నిర్వహణలో అంతర్జాతీయంగా పేరు పొందిన బ్రాహ్మణ వివాహ వేదిక జ్యోతి మ్యాట్రిమోనీ డాట్ కామ్.
అబ్బాయి పేరు సూర్యనారాయణ శర్మ, పన్నెండు పదకొండు పంతొమ్మిది వందల ఎనభై ఏడులో పుట్టాడండి. అర్ధరాత్రి ముప్పై ఐదు నిమిషాల కంటే పన్నెండు గంటల ముప్పై ఐదు నిమిషాలకు పుట్టాడండి. విశాఖపట్నంలో పుట్టాడు. వీళ్ళు ద్రావిళ్ళండి. వాధూల సగోత్రము, పుష్యమి నక్షత్రం రెండవ పాదము, ఐదు ఎనిమిది ఎత్తుంటాడండి. అబ్బాయి బీకామ్ చదివాడు. ఈ అబ్బాయి విశాఖపట్నంలో పౌరోహిత్యం చేస్తున్నాడు. నలభై వేల రూపాయలు నెలకి ఆదాయం. మీరు కాంటాక్ట్ చేయాల్సినటువంటి మా telephone number eight one two five one two six three three త్రీని సంప్రదించగలరు. అబ్బాయి పేరు పవన్ కుమార్, మూడు ఆరు పంతొమ్మిది వందల ఎనభై ఏడులో పుట్టాడండి. పదకొండు నలభై ఐదు నిమిషాలకి రాత్రిపూట పుట్టాడు. నెల్లూరులో పుట్టాడు. వీళ్ళు ద్రావిళ్ళండి. కాశపస గోత్రము, మఖా నక్షత్రము. రేడియో ఇంజనీరింగ్ చేశాడండి. రేడియో ఇంజనీర్ ఇంజనీరింగ్ చేసి అబ్బాయి పౌరోహిత్యం చేస్తున్నాడు. మీరు కాంటాక్ట్ చేయాల్సినటువంటి మా telephone number eight one two five one two six three three త్రీని సంప్రదించగలరు. అబ్బాయి పేరు ప్రసాద్. ఆరు ఎనిమిది పంతొమ్మిది వందల ఎనభై ఐదులో పుట్టాడండి. ద్రావిళ్ళండి వీళ్ళు. కౌండిన్య సగోత్రము. ఐదు ఎనిమిది ఎత్తుంటాడండి అబ్బాయి. బిఏ చేశాడు బిఏ చేశాడు. అబ్బాయి పౌరోహిత్యం చేస్తున్నాడు. మీరు కాంటాక్ట్ చేయాల్సినటువంటి మా telephone number eight one two five one two six three three త్రీని సంప్రదించగలరు. చూశారు కదా, అబ్బాయిలందరికీ కూడా చక్కటి ఆదాయాలు ఉన్నాయి. చక్కటి ఆదాయాలుండి చక్కటి ఉద్యోగం చేస్తున్నటువంటి వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. కాబట్టి ఇవన్నీ కూడా దృష్టిలో ఉంచుకొని ఒక ఉద్యోగస్తుడు ఎంతైతే సంపాదిస్తాడో పురోహితులు కూడా దానికి ఏమీ తక్కువ సంపాదించట్లేదు. ఇది ఒక విషయాన్ని కనుక మనం గమనించి, పైగా ఏంటి, పురోహితులకి భార్యాస్థానం విలువ తెలుసు కాబట్టి భార్యని ఎంతో చక్కగా చూసుకునే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. డైవర్స్ శాతం కూడా వారిలో చాలా తక్కువగా ఉంది. కాబట్టి ఇవన్నీ ఆలోచించి అమ్మాయిల తల్లిదండ్రులు కూడా వారి అమ్మాయిని ఇలా పురోహితులకి, అర్చకులకి ఇవ్వడానికి కనుక సిద్ధపడినట్లయితే మన సనాతన ధర్మం నిలబెట్టుకోవడంలో మనం కూడా ఒక చేయి కలిపినటువంటి వాళ్ళం అవుతాము. సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి.